అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. అందరూ సాయంకాలం 5-6 అయిందంటే రోడ్డు పక్కనుండే తోపుడు బళ్ళ దగ్గర పకోడీ తినటానికి ఇష్టపడతారు. మనం నూనె అస్సలు వేయకుండా, ఉప్పు లేకుండా పాలక్తోనే పాలక్ పకోడీ చాలా టేస్టీగా కొన్ని స్పెషల్ కాంబినేషన్స్ కలుపుతాం ఆ టేస్ట్ రావటం కోసం. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. పాలక్ పకోడీ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం పాలకూరని కట్ చేసుకున్న దాన్ని చిన్నగా కట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకున్నాం. అది ఒక పెద్ద బౌల్లో వేసేసి అందులో పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి 1 టేబుల్ స్పూన్ వేసాం. అల్లము తురుము 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, వాము 1 టీ స్పూన్, పసుపు చిటికెడంత, నువ్వుల పొడి 1 టేబుల్ స్పూన్. మా ఇట పకోడీలు ఎవరు నువ్వుల పొడి వేరు, మనం ఇక్కడ కమ్మదనం కోసం ఉప్పు లేని చప్పదనం తెలియకుండా నువ్వుల పొడి ఎక్కువ ఉపయోగిస్తాం. దాని మీద నిమ్మరసం పిండేసి దాంతోపాటు వేపించిన వేరుశెనగపప్పుల ముక్కా చెక్క 2 టేబుల్ స్పూన్లు. ఈ రెండు బయట వరసలు ఉపయోగించరు పకోడీకి. మనకి నూనె లేకుండా చేసే, ఉప్పు లేకుండా చేసే పకోడీలకి ఈ రెండిటి వల్లే కమ్మదనం వస్తుంది పకోడీ పిండి. ఇక పకోడీలు కాస్త గుల్లగా ఉండటం కోసం 1 టేబుల్ స్పూన్ మేగడ వేసేసి మనం ఈ పకోడీ పిండిని అట్లా కలిపేస్తాం. వీటన్నిటినీ కలుపుకోవడానికి బేస్ లాగా పకోడీ పిండికి శనగపిండి తీసుకుని, ఈ మధ్య శనగపిండి కూడా మొలకట్టిన శనగపిండి వస్తుంది. మన good health product A to Z naturopathy వారు గుడ్ హెల్త్ అనే బ్రాండ్ మీద మొలకట్టిన శనగపిండి కూడా అమ్ముతుంది. అలాంటి దాన్ని మనం ఉపయోగించుకుంటే పోషకాలు ఇంకెక్కువ ఉంటాయి అన్నమాట. మొలకట్టేసరికి గ్యాసెస్ కూడా తగ్గుతాయి. బేస్ కోసం అలాంటి శనగపిండి మనం ఉపయోగించాం. నూనె లేకుండా పకోడీలు వేసుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇది మాత్రం చాలా ముఖ్యం. మామూలుగా నూనెలో వేసే పకోడీలకి పిండి కొద్దిగా పలచగా ఉంటుంది, ఇక్కడ కాస్త గట్టిగా ఉంటుంది. అది మాత్రం గమనించి మీరు తయారు చేసుకోగలరు. పావు కప్పు శనగపిండి, కప్పు పాలక్, అంత మూడొంతులు పాలకూర ఇక్కడ కాంబినేషన్ ఇచ్చామన్నమాట. అసలు చప్పదనం లేకుండా ఈ పకోడీలు అసలు ఫస్ట్ డేనే బ్రహ్మాండంగా తినేస్తారు. ఒక నాన్ స్టిక్ రేకు పైన మేకడ రాసేసి దాని మీద పకోడీలను మనం చేత్తో వేసుకుంటాం. ఇక నూనె లేకుండా కూడా పకోడీలు మనం ఎంత టేస్టీగా తినొచ్చు. అట్లా చిన్న చిన్నగా మనకి పల్చగా పకోడీలను అట్లా వడియాలు వేసినట్టు వేసుకోవాలి, మూత పెట్టాలి. అదే నూనెలో వేస్తే 5 నిమిషాలు ఒక వాయు దిగిపోతుంది. మనం ఇట్లా మెల్లగా కాల్చుకోవాలి. మరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే మరి ఏమాత్రం కష్టపడాలి కదా. భవిష్యత్తులో ట్రెండ్ అంతా నూనె లేకుండా వచ్చే స్నాక్స్కే డిమాండ్ ఉంటుంది. నూనెలో దేవిని అంటే అందరూ భయపడే రోజులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కాబట్టి నూనె లేకుండా ఇట్లా నాన్ స్టిక్లో పకోడీలు మెల్లగా అటు ఇటు కాలేటట్లు సిమ్లో పెట్టి స్లోగా అట్లా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. మీరు పావు కేజీ అర కేజీ పకోడీ తిన్నా వెగటు రాదు, కానీ కమ్మగా గుల్లగా ఉంటాయి పకోడీలు.
న్యాచురోపతి ఫాలోవర్స్ ఈ పాలక్ పకోడీని చాలా చాలా స్పెషల్గా ఎంజాయ్ చేస్తారు. తప్పనిసరిగా అందరూ ట్రై చేసి చూడండి. రోడ్డు మీద వాడే పకోడీలు కాక నూనె third grade second grade oil తెచ్చి వాడతారు. లీటర్ 30-40 రూపాయలు కొనుక్కొచ్చి దాంతో పకోడీలు దేవి అమ్ముతుంటారు. ఆ మరిగిన నూనెలో దేవిన పకోడీ వల్ల క్యాన్సర్ ప్రేరకాలు మనలో బాగా పెరుగుతాయి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి కారణమవుతుంటాయి. కాబట్టి అసలు నూనె లేకుండా మేగడతో నాన్ స్టిక్ రేకు మీద ఇట్లా పకోడీలు కాల్చుకుంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది తప్ప క్రిస్పీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. ఈ పకోడీలు పాలక్ వల్ల అసలు ఉప్పు లేని కొంచెం కూడా తెలియదు. మేగడేసి ఇట్లా కాల్చుకోవటం వల్ల పోషకాలు పోకుండా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, హాని అస్సలు కలగదు. కాబట్టి భవిష్యత్తులో మనందరికీ కూడా నూనె లేకుండా వంటలే ఫేమస్ అవుతాయి. భవిష్యత్తు ట్రెండ్ అంతా జీరో ఆయిల్తోనే ఉంటుంది. ముందు మీరు మారండి మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటానికి. ఇన్నాళ్ళు నూనెలో దేవినే తిన్నాం, ఇక్కడ నుంచి నూనె లేకుండా ఇలాంటి స్నాక్స్ కూడా హెల్తీగా చేసుకునే టెక్నిక్స్ని మేము అందిస్తుంటాం. ప్రపంచంలో first YouTube channel Manthena's kitchen. అసలు ఉప్పు నూనె పంచదార లేకుండా వంటల ఛానల్ ఎక్కడా ప్రపంచంలో లేదు. మరి అలాంటి హెల్దీ వంటల్ని మన తెలుగు వాళ్ళకి మేము ఇట్లా అందిస్తున్నాం. మరి మీరు అందరూ ట్రై చేయండి, కుటుంబ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. నమస్కారం.